హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మనం టాలీవుడ్ గోల్డెన్ ఎరా గురించి, లెజెండరీ సినిమాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. మీరు సినిమా ఫ్యాన్ అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. సో వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి, నోటిఫికేషన్లు వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈరోజు మనం మాట్లాడుకోబోతోంది ఒక ఐకానిక్ సినిమా గురించి. అదే నైన్టీన్ ఎయిటీ త్రీలో రిలీజ్ అయిన ఖైదీ. చిరంజీవి గారి కెరీర్ని, స్టార్డమ్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయిన ఈ సినిమా గురించి కొన్ని అన్నోన్ ఫ్యాక్ట్స్, దాని లెగసీ మరియు ఎందుకు ఇది టాలీవుడ్లో గేమ్ చేంజర్గా పిలుస్తారు ఈ వీడియోలో చూసేద్దాం. రెడీనా మరి? Let's dive in. Nineteen eighty three October twenty eighth ఈ రోజున విడుదలైంది ఈ సినిమా ఖైదీ. ఒక సాధారణ సినిమా అయితే కాదు ఇది. ఇది టాలీవుడ్ చరిత్రలో ఒక మైలురాయి. ఈ సినిమా దర్శకుడు ఏ కోదండరామరెడ్డి గారు, రచయితలు పరుచూరి బ్రదర్స్ మరియు హీరో మన మెగాస్టార్ చిరంజీవి గారు. సో వీళ్ళ కాంబినేషన్లో వచ్చిన ఒక యాక్షన్ డ్రామా ఇది. ఈ సినిమా కథ సూర్యం అనే కాలేజీ స్టూడెంట్ చుట్టూ తిరుగుతుంది. అతను తన ప్రేమ, కుటుంబం మరియు గ్రామంలోని ఫ్యూడల్ లార్డ్ వీరభద్రయ్య అంటే మన రావుగోపాలరావు గారు, సో ఆయన చేత అన్యాయంగా బాధపడతాడు. సూర్యం తన జీవితంలో జరిగిన ద్రోహానికి ప్రతీకారం తీర్చుకునే క్రమంలో ఒక ఖైదీగా మారతాడు. ఈ సినిమా నైన్టీన్ ఎయిటీ టూలో వచ్చిన హాలీవుడ్ చిత్రం ఫస్ట్ బ్లడ్ రాంబో నుంచి స్ఫూర్తి పొందింది. కానీ దీనికి టాలీవుడ్ రుచి జోడించి పరుచూరి బ్రదర్స్ దీన్ని ఒక దేశీ యాక్షన్ డ్రామాగా మార్చారు. ఇక ఈ సినిమా గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు, చాలా మందికి తెలియని విషయాలు ఒకసారి చూసేద్దాం. ఖైదీ సినిమాలో చిరంజీవి గారు ధరించిన black trouser, sleeveless T shirt మరియు బెల్ట్ లుక్ అతని సొంత డిజైన్ ఇది. చిరంజీవి గారు డిజైన్ చేసుకున్నారు. ఈ లుక్ అప్పట్లో యూత్లో ఒక ట్రెండ్ సెట్ని చేసింది మరియు ఈ రోజు కూడా ఈ లుక్ గుర్తుండిపోయే ఐకానిక్ ఇమేజ్గా నిలిచింది. ఖైదీ సినిమా సుమారు డెబ్బై నుంచి ఎనభై ఐదు లక్షల బడ్జెట్తో తీయబడింది. కానీ ఇది బాక్సాఫీస్ వద్ద ఎనిమిది కోట్ల గ్రాస్ కలెక్షన్తో రికార్డులు సృష్టించింది. నైన్టీన్ ఎయిటీ త్రీలో ఇది టాలీవుడ్లో హైయెస్ట్ గ్రాసింగ్ సినిమాగా నిలిచింది మరియు దాదాపు మూడు పాయింట్ రెండు కోట్ల టికెట్లు అమ్ముడయ్యాయి. ఇది అప్పట్లో ఏ ఇండియన్ సినిమాకైనా సరే అధిక్యం.
ఇక ఈ సినిమా షూటింగ్‌లో నలభై రోజుల్లో పూర్తి చేసేశారు. మూడు షెడ్యూల్స్‌లో పూర్తయింది. మరియు నలభై ఫిల్మ్ రోల్స్ వాడారు. నెల్లూరు జిల్లాలోని రెబల గ్రామంలో చాలా షూటింగ్ జరిగింది. మరియు క్లైమాక్స్ సీను మద్రాస్ సమీపంలోని పోరూరులో చిత్రీకరించారు. ఒక స్పెషల్ సెట్‌ని ఎక్స్పోషన్ సీన్స్ కోసం నిర్మించారు. I mean ఒక స్పెషల్ సెట్‌ని ఆహ్, ఎక్స్పోజర్ సీన్స్ కోసం నిర్మించారు. ఇకపోతే టైటిల్‌ని ప్రొడ్యూసర్ తిరుపతి రెడ్డి ఎంచుకున్నారు. ఈ టైటిల్ చిరంజీవి గారికి లక్కీగా మారింది. ఎందుకంటే ఆ తర్వాత వచ్చిన Khaidi number seven eight six eighty ఎయిట్లో వచ్చింది. రీసెంట్‌గా టూ థౌజండ్ సెవెంటీన్‌లో Khaidi number fifty one fifty. So మొత్తం మూడు సూపర్ హిట్స్ అయిపోయినాయి. ఇవి చిరంజీవి గారి ఖైదీ ట్రయాలజీగా పిలువబడుతుంది. ఈ సినిమాకి సంగీతం గురించి మాట్లాడుకోవాలి. కె చక్రవర్తి గారు అందించారు. మరియు లిరిక్స్ వేటూరి గారు రాశారు. సాంగ్స్ మామూలుగా ఉండవు. రగులుతోంది మొగలి పొద ఆ సాంగ్స్ కానీ చాలా బాగుంటాయి అన్ని సాంగ్స్. సో రెండు వేల తొమ్మిదిలో పున్నమి నాగు సినిమాలో కూడా రీమిక్స్ చేయబడింది పాట. ఇది కూడా కోదండరామరెడ్డి గారి దర్శకత్వంలోనే వచ్చింది. ఇక ఖైదీ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో హిందీలో ఖైదీగానే జితేంద్రతో మరియు కన్నడలో ఖైదీగా విష్ణువర్ధన్తో రీమేక్ చేయబడింది. ఆసక్తికరంగా మాధవి గారే మూడు వెర్షన్స్లో హీరోయిన్గా నటించారు. మొదటి స్క్రిప్ట్లో సూర్యం ఒక సాధారణ గ్రామస్తుడిగా ఉండేవాడు. కానీ ఫైనల్ స్క్రిప్ట్లో అతన్ని స్టూడెంట్గా మార్చారు. ఇది సినిమాకి ఎక్కువ ఎమోషనల్ డెప్త్ని ఇచ్చింది. చిరంజీవి గారికి ఈ సినిమాకి లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు, మాధవి గారికి మరియు కోదండరామరెడ్డికి కలిపి నలభై వేల రూపాయల చొప్పున రెమ్యూనరేషన్ ఇవ్వబడింది. ఇక ఖైదీ సినిమా చిరంజీవి గారిని మెగాస్టార్గా మార్చడమే కాకుండా టాలీవుడ్ కమర్షియల్ సినిమా ఫార్మాట్ని రీడిఫైన్ చేసింది. అప్పటి వరకు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ వంటి లెజెండ్స్ డామినేట్ చేస్తున్న ఇండస్ట్రీలో చిరంజీవి అనే ఒక కొత్త మనిషి వచ్చి రికార్డులు సృష్టించాడు. ఖైదీతో ఒక కొత్త ఎనర్జీని తీసుకొచ్చాడు. ఈ సినిమాలో పోలీస్ స్టేషన్ ఫైట్ సీన్ ఉంటది, మామూలుగా ఉండదు అసలు. టాలీవుడ్ యాక్షన్ సీక్వెన్స్కి ఒక బెంచ్ మార్క్గా నిలబడింది అది. ఈ సినిమా చిరంజీవి గారికి యాంగ్రీ యంగ్ మ్యాన్ ఇమేజ్ని తీసుకొచ్చింది. ఇది ఆయన కెరియర్లో ఒక టర్నింగ్ పాయింట్. ఇరవై సెంటర్లలో వంద రోజులు, ఐదు సెంటర్లలో రెండు వందల రోజులు మరియు రెండు సెంటర్లలో మూడు వందల అరవై ఐదు రోజులు రన్ అయిన తొలి చిరంజీవి సినిమాగా ఖైదీ రికార్డు సృష్టించింది. ఇక సినిమాలో మాధవి గారు, సుమలత గారు, రావు గోపాలరావు, నూతన్ ప్రసాద్ వంటి నటీనటులు అద్భుతమైన పర్ఫార్మెన్స్తో ప్రేక్షకుల మనసు గెలిచినారు. పరుచూరి బ్రదర్స్ రాసిన డైలాగ్ సమాజంలోని అన్యాయాలను ప్రశ్నిస్తూ ప్రేక్షకులతో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యాయి.
టాలీవుడ్‌లో ఖైదీ యాక్షన్ హీరో ఇమేజ్‌ని రీడిఫైన్ చేసిందని చెప్పడంలో ఏ సందేహం అయితే లేదు. మరియు చిరంజీవి గారి స్టార్డమ్‌ని జాతీయ స్థాయికి తీసుకెళ్ళింది ఈ సినిమా. ఈ సినిమా తర్వాత చిరంజీవి గారు సుప్రీం హీరో నుంచి మెగాస్టార్‌గా టైటిల్ మార్చుకున్నారు. ఇది ఆయన కెరియర్‌లో ఒక ఐకానిక్ మూమెంట్. ఖైదీ సినిమా కేవలం ఒక బ్లాక్ బస్టర్ మాత్రమే కాదు, ఇది ఒక ఎమోషనల్ జర్నీ. సూర్యం పాత్రలో చిరంజీవి గారు చూపించిన ఒక ప్రెస్టరైజ్డ్ మరియు ఎమోషనల్ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. సినిమాలోని మ్యూజిక్, యాక్షన్స్, డైలాగ్స్ మరియు ఎమోషనల్ సీన్స్ ఇప్పటికీ చాలా మంది ఫ్యాన్స్ హృదయాల్లో నిలిచిపోయాయి. ఈ సినిమా ఇప్పటికీ అమెజాన్ ప్రైమ్, సన్ ఎన్ఎక్స్టి వంటి ప్లాట్ఫామ్స్లో అందుబాటులో ఉంది. మరియు కొత్త జనరేషన్ ఫ్యాన్స్ కూడా దీన్ని చూసి ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఈ సినిమా గురించి మాట్లాడుతుంటే ఇప్పటికీ గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కామెంట్స్లో మీ ఫేవరెట్ ఖైదీ సీన్ లేదా సాంగ్ గురించి చెప్పు. మరియు ఇలాంటి మరిన్ని టాలీవుడ్ క్లాసిక్స్ గురించి వీడియోలు కావాలంటే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పారేయండి. బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోకుండా క్లిక్ చేయండి, ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో నోటిఫికేషన్స్ వస్తాయి. సరే మరి లేట్ అయిపోతుంది, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు thank you, bye bye.